హలో అండి అందరికి సరస్వతి ఇన్ఫర్మేషన్ లోకి స్వాగతం అందరం కూడా తెలుసుకుని జీవితంలో పాటించవలసినటువంటి పరమాత్మ దీని తర్వాత ఇంకా వారు మాట్లాడలేదు అందుకని ఇది లోకాన్ని ఉద్ధరించడానికి ఉద్ధము అడ్డు పెట్టి చెప్పారు నేటికి ఏడవ రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది ఏడవ రాత్రి లోపల ద్వారకా పట్టణాన్ని సముద్రం ముంచె తెస్తుంది సముద్ర గర్భంలోకి ద్వారక వెళ్ళిపోతుంది ద్వారకలో ఉన్నవారందరూ మరణిస్తారు తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది కలియుగం ప్రవేశించగానే మనుష్యుల ఎందు రెండు లక్షణాలు బయలుదేరుతాయి ఒకటి అపారమైనటువంటి కోరికలు రెండు విపరీతమైనటువంటి కోపం ఎవ్వరూ కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో చెయ్యడు ప్రతి వాడికి కోపమే ప్రతి వాడికి కోర్కెలే కోర్కెల చేత అపారమైనటువంటి కోపము చేత తమ ఆయుర్దాయాన్ని తాము తగ్గించేసుకుంటారు కోపము చేతను అపారమైన కోర్కెల చేతను తిరగడం వల్ల వ్యాధులు వస్తాయి ఇవాళ చాలా మంది డాక్టర్లు చెప్తుంటారు మీరు ఇంత టెన్షన్ గా తిరగడం వల్లే బీపీ వస్తుంది మీకు అంటుంటారు నెర్వస్ టెన్షన్స్ వస్తాయి అప్పుడే చెప్పేశాడు కృష్ణ పరమాత్మ వీళ్ళకి వ్యాధులు పొటమరించి వీళ్ళ ఆయుర్దాయాన్ని వీళ్ళు తగ్గించేసుకుంటారు కలియుగంలో ఉండేటటువంటి మనుష్యులకి రాను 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 వేదము ప్రమాణము కాదు విజ్ఞయాదాదులు చేయకండి వేదము చేత ప్రోక్తమైనటువంటి భగవన్మూర్తులను పూజించకండి అని చెప్పినటువంటి మాటలు బాగా రుచిస్తాయి రుచించి కోట్ల జన్మల అదృష్టం చేత వేదము ప్రమాణమని అంగీకరించగలిగినటువంటి స్థితిలో పుట్టిన వారు కూడా వదిలిపెట్టేసుకుంటారు వదిలిపెట్టేసుకుని తమంత తాముగా పాషండ మతములను కౌగులించుకుంటారు కౌగులించుకుని అభ్యున్నతిని విడిచిపెట్టి వేరు మార్గములలో వెళ్ళిపోతారు అల్పాయుదాయంతో జీవిస్తారు పూజలు తమ మనస్సుని సంస్కరించుకోవడానికి ఆచారములు తమంత తాము పాటించడానికి వచ్చాయి ఒక ఉపవాసం ఉపవాసం అనేటటువంటిది తక్కువ పదార్థాన్ని తీసుకుని శరీరాన్ని నిలబెట్టుకుని మరింత పవిత్రంగా పూజ చేసుకోవడం కోసమని ఉపవాసం అన్న ఆచారం వచ్చింది కట్టుకున్న బట్ట చెమట వాసన కొట్టి కట్టుకున్న బట్ట అన్ని రకాలైనటువంటి సంపర్కముతో ఉన్నదైతే దాని యొక్క స్పర్శ చేత శరీరము శరీరములోనున్న మనస్సు నిలకడ పొందమని ఆరేసిన బట్ట కట్టుకో లేకపోతే పట్టుబట్ట కట్టుకోని శాస్త్రం నిర్దేశించింది కానీ రాను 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 కలియుగంలో ఏమవుతుందంటే ఆచారాన్ని విడిచిపెట్టేయడానికి ప్రజలు ఇష్టపడతారు ఆచారం పక్కన పెట్టేసి ఆచారము లేని పూజ చేయడం ఇష్టపడతారు ఆచారం అక్కర్లేదనేటటువంటి పూజలు ఏ ఉంటాయో వాటి ఎందు మొక్కువ చూపిస్తారు వాటి వలన ప్రమాదము కొని తెచ్చుకుంటున్నామని తెలుసుకోరు శుద్ధి ఉండదు చిత్తశుద్ధి ఏర్పడదు ఏర్పడక ఆచారము సంప్రదాయమును విడిచిపెట్టినటువంటి పూజల ఎందు మొక్కువ చూపించి తిరగడం ప్రారంభం చేస్తారు అయ్యో ఈ ఆచారం పాటించడం అనేటటువంటిది మన మనస్సుని సంస్కరిస్తుంది అని తెలుసుకోవడం మానేస్తారు మానేసి ఏ పూజ చేస్తే ఏ రూపాన్ని ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదని ప్రచారం ఉంటుందో అటువైపుకే తొందరగా అడుదేస్తారు కానీ దానివల్ల తాము పొందవలసినటువంటి స్థితిని పొందలేము అని తెలుసుకోలేకపోతారు ఇవన్నీ కృష్ణ పరమాత్మ చెప్పిన మాటలన్నీ ఇంద్రియములకు వశులైపోతారు ఎప్పుడు ఇంద్రియములకు బానిసలై ఇంద్రియము చెప్పిన మాటని ఎదురు తిరిగి నేను ఎందుకు అనుభవించాలని అడిగేవాడు ఉండడు మనస్సు కంటితో అనుభవించంటే బానిసే తిరుగుతాడు చెవితో వినమంటే బానిసే తిరుగుతాడు ఎందుకు అలా చేస్తామని అడిగితే అధిక్షేపిస్తాడు ముఠాలు కడతారు సంఘాలు కడతారు కొట్టుకుంటారు రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు ప్రజలు రాజుల మీద తిరగబడతారు ఎవరికి యోగ్యతని బట్టి గౌరవం ఉండదు వడి పాండిత్యములు బట్టి గౌరవం ఉండదు వడి భక్తిని బట్టి గౌరవం ఉండదు ఏ రకంగా ఆర్జించారన్నది ప్రధానం అవను కలియుగంలో ఎంత ఆర్జించారన్నది ప్రధానం ఎవడికి ఐశ్వర్యం ఉందో వాడే పండితుడు ఎవడికి ఐశ్వర్యం ఉన్నదో వాడే పెద్ద పెద్ద దేవస్థానాలకి ట్రస్టీ వాడికి ఆచమనం చేయడం కూడా కాకపోవచ్చు కానీ వాడు ట్రస్టీగా ఉంటాడు ఎందుకు వాడికి ఏమొచ్చు వాడే దేవస్థానాన్ని ఏమైనా సంస్కరించగలరా వాడి ఏమైనా నడిపించగలడా వాడు ఔదార్యం ఉన్నవాడా అట్టలేదు వాడు ఏమైనా పూజ చేయగలరా ఓ అయ్యప్ప స్వామి గుడి ట్రస్టీ పది భగవత్ కార్యాలు చేయించగలరా వాళ్ళ డబ్బు తీసుకొచ్చి భక్తులకి పెట్టి మీరు డబ్బు ఇవ్వకండి పూజలు చేసుకొని అడగలవా అనలేదు కానీ ఎందుకు మరి ట్రస్టీలు అవుతారు అంటే కలియుగం యొక్క లక్షణం కాబట్టి పనికి మాలిన వాళ్ళు వెళ్ళి ఆలయాల నిర్వహణలో పూనుకుంటారు పూనుకుని ఈశ్వరుని యొక్క స్వరూపాన్ని ప్రజలకి అందించడంలో భంగపాటుకి గురైపోతారు కాబట్టి అందరూ ఎంతసేపు గుళ్ళ చుట్టూ తిరిగే వాళ్లే కానీ అసలు కలియుగంలో వెళ్ళవలసినటువంటిది భగవంతుడి పాదములను పట్టిగా పట్టుకుని తరించిపోయినటువంటి మహాపురుషులైన వాళ్ళు ఉన్నారు ఒక రమణ మహర్షి ఒక రామకృష్ణ పరమహంస అటువంటి మహాపురుషులు వెళ్ళిపోవచ్చు కానీ వాళ్ళు ఆశ్రమాలు ఉన్నాయి అటువంటి ఆశ్రమాలకు వెళ్ళి మన కాళ్ళు పెట్టి తొక్కాలి కానీ ఆశ్రమాలకు వెళ్ళరు అటువంటి ఆశ్రమాలకి వెళ్ళి కాళ్ళు పెట్టాలి అటువంటి మహాపురుషుల యొక్క మూర్తుల్ని సేవించాలి కానీ అక్కడికి వెళ్ళరు వెళ్లకుండా హీనమైనటువంటి భక్తితో కోర్కెలు తీరడానికి ఎవరిని పట్టుకుంటే సులువుగా తీరుతాయి ఇదే ప్రశ్న అడుగుతారు ఈశ్వరుడు ఎందు భేదం చూస్తారు ఈ మూర్తిని పట్టుకుంటే కోరిక తీరుతుంది ఈ మూర్తిని పూజించాలని ఆ మూర్తికి తెలిస్తే కోపం వస్తుందేమో అంటాడు కానీ ఒక్క మూర్తియే ఇలా ఉందని తెలుసుకోరు ఈశ్వరుడు ఎందు భేద బుద్ధి గోచరిస్తుంది కాబట్టి ఉద్ధవా నేను నీకొక్క మాట చెప్తాను ఈ వాక్యాన్ని నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకో ఇదే నేను మొన్న గోవింద పట్టాభిషేకం జరుగుతుండగా నా మనసుని తొలి చేసిన వాక్యం ఈ ప్రపంచమునందు ఉన్నదంతా డొల్లయే అని నువ్వు తెలుసుకోవడానికి నీకు ఒక గొప్ప యాసిడ్ టెస్ట్ చెప్పేస్తున్నాను ఇంద్రియముల చేత నీకు ఏది సుఖాన్నిస్తోందో అదంతా డొల్ల అది నీ మనుష్య జన్మని పాడు చేయడానికి వచ్చిందని గుర్తుపెట్టుకో ఎంత గొప్ప మాట చెప్పేశారో చూడండి దీని నుంచి దాటాలని నువ్వు అనుకుంటున్నావా నీకు నేను ఒక మాట చెప్తాను ఇక్కడి నుంచి బదరికాశ్రమానికి వెళ్ళిపో బదరికాశ్రమానికి వెళ్ళిపోయి కలియుగంలో నామాన్ని గట్టిగా పట్టుకోవడం నేర్చుకో ఈశ్వర నామాన్ని విడిచిపెట్టకు గట్టిగా భగవంతుని యొక్క నామం పట్టుకో చాలా మంది చాలా విషయాల్ని గజిబిజి చేసేసి అనేక రకాలుగా చెప్పేస్తారు అసలు ఏది ఏమిటో ఉద్ధవాన్ని నేను నీకు చెప్పేస్తాను ఇవి బాగా జీవితంలో జ్ఞాపకం పెట్టుకో ఎవరైతే ప్రయత్న పూర్వకంగా కొంతకాలం మౌనంగా ఉంటారో చంద్రశేఖర పరమాచార్య స్వామి బయటికి వచ్చ మాట మాట్లాడితే లక్షల మంది అరులు చాచేవారు అటువంటి చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు స్వయముగా బ్రహ్మమైపోయారు వారికి పూజ ఎందుకండి ఉరుగంటి పూజ అని ప్రతిరోజు గంట సేపు పూజ చేసేవారు అలాగే ప్రయత్న పూర్వకంగా కొన్నాళ్ళు మౌన దీక్షలో గెలిపేవారు మాట్లాడేవారు కాదు మహాత్ములైన వాళ్ళు మనకి మార్గం చూపిస్తారు ఎలా బ్రతకాలో కాబట్టి మౌనము ఇంద్రియ నిగ్రహము జపము తపస్సు మంత్రమును అనుష్ఠానము చేయుట భగవన్ మూర్తి ముందు కూర్చొనుట ఈశ్వరుణ్ణి సేవించుట ఒక సెలవు దినం వస్తే ఎలా గడపాలని కాదు ఒక నాలుగు గంటలో ఐదు గంటలో మన ఇంట్లో కాసేపు కూర్చొని భార్య భర్త కూర్చుని ఒక స్తోత్రం చేసుకుందాం ఇలాంటి ఆలోచనలు రావు కానీ ఎవరు వీటిని పాటించడం మొదలు పెట్టారో వాళ్ళు ఎక్కడం మొదలు పెట్టేస్తారు ఉద్ధవా జ్ఞాపకం పెట్టుకో కాబట్టి మౌనము జపము తపము నామము పూజ ఇవి ప్రారంభించాలి క్రమముగా దీని వలన నేనేమిస్తాను ఇంద్రియములకు లొంగని స్థితిని ఇస్తాను ఇంద్రియాలని బలవంతంగా తొక్క పెట్టడం వేరండి హిందూ చేతనో తెలుసా ఒకడు అక్కడే బోనసంసులు ఉన్నాయి ఆ గోనె సంచుల్ని తీస్తుంటే పాము ఇలా ఇలా వచ్చేసి వాడు కంగారులో ఆ పాముని దూరంగా అని ఇలా పట్టేసుకున్నాడు పట్టుకోవడంలో అది కరవడానికి వీలు లేకుండా పావును పట్టుకున్నాడు ఇప్పుడు మీరు ఒక మాట చెప్పండి నాకు ఇలాంటి యథార్థమైన సంఘటన ఒకటి తెలుసు అందుకే దీన్ని ప్రయోగించాను నేను ఈ చేత్తో పావును పట్టుకున్నవాడు పావుని గెలిచాడా అనుకోకుండా పావును పట్టుకున్నాడు పావును పట్టుకున్నాడా నేను మృత్యువుని గెలిచాను పావుని గెలిచానని వాడు అనగలడా అనలేడు పావు తోట కింద తిరుగుతుంటుంది ఊపుతూ అడిగిపో పట్టుకున్న పావుని ఎలా విసిరేయాలో తెలియదు ఎటు విసిరితే ఇది మళ్లీ వస్తుందో ఏమిటో అసలు అంత ఆలోచన కూడా ఉండదు భయపడిపోయి గజ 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 ఒడికి వాడు జయించాడా పావుని పాము చేత వీడు జయింపవడచ్చా చెప్పలే ఇంద్రియాల్ని బలవంతంగా నిలిచిపెట్టిన వాడి స్థితి అండి అందుకే ఇంద్రియానికి కావలసిన సుఖం వేదం ఏం చెప్పిందో ఆ సుఖమునివ్వాలి అందుకే ఆశ్రమములన్నిటిలో నేను ఏ ఆశ్రమమునయ్యున్నానో తెలుసా నేను గృహస్థాశ్రమం అయ్యున్నానో అని చెప్పాడు చెప్తాను ఎందుచేత ధర్మబద్ధమైపోయింది సుఖమంతా ఈ ఇంద్రియములు ఏ సుఖాన్ని పొందవచ్చో ఆ సుఖమును నువ్వు హాయిగా వేదము చెప్పిన సుఖాన్ని అనుభవించవచ్చు వేదము ఎలా చెప్పిందో అలా అనుభవించవచ్చు అనుభవించి ఇది సుఖము కాదు ఇది సుఖంలా కనపడుతోంది అంతే అని సత్యాన్ని తెలుసుకోగలవు కాబట్టి ఇప్పుడు నీ ఇంద్రియములకు లౌర్యము ఉండదు ఇంద్రియాలని గెలవడం అంటే ఏమిటో తెలుసా ఒక వస్తువుని చూసి ఇంద్రియంలో చాంచల్యం రాకుండా ఇలా కళ్ళు మూసేసుకుని అమ్మో నేను బాబాయ్ చూస్తే నా మనసు పాడైపోతుందని కళ్ళు మూసుకోవడం ఇంద్రియాల్ని గెలవడం కాదు కళ్ళు తెరిచి ఆ వస్తువు అంక చూస్తూ ఆ మా జగన్మాత అని మీరు అన్నారనుకోండి అనుకోండి చెప్పేస్తాను ఒక అందమైన స్త్రీని అలా వెళ్ళిపోతుంది అనుకోండి వెళ్ళిపోతుంటే వెంటనే పురుషులకు లౌల్యము కలిగింది అనుకోండి పాపం మూట కట్టేస్తున్నాడు మనస్సు చేత దాన్ని నివర్త మనోమత్తామన అంటుంది సీతమ్మ అదొక్కసారి వెంటనే ఆ నా చేత రోజు పూజలు అందుకునేటటువంటి నా తల్లి పార్వతీదేవి ఇవాళ నీ కంటికి కనపడతానని జగన్మాత నడుస్తోంది ఏమి నా అదృష్టం అన్నాడనుకోండి వాడు పుణ్యం మూట కట్టింది అలా ఎప్పుడు అనగలదు ఏమి సుఖం నాకు తెలియదా ఎందుకు వచ్చిన చూపు దిక్కుమాల చూపు నేను మా జగన్మాతని చూస్తానన్నాను అనుకోండి వాడు తరించిపోయాడు కాబట్టి సుఖము సుఖము కాదని తెలుసుకోవడానికి ఆశ్చర్యీయము గృహస్థాశ్రమము అందుచేత అటువంటి గృహస్థాశ్రమమునందుండి ఇంద్రియములకు లొంగనటువంటి స్థితికి ఒకడు ఎదుగుతున్నాడు అలా ఎదిగిన వాడు ఎవడున్నాడో వాడు శమమును పొంది ఉన్నాడు దాన్ని శ్రమం మనో నిర్మలత్వము మనస్సు ఎందు నిర్మలంగా ఉంటాడు ఎప్పుడు హాయిగా ఉంటాడు ఈశ్వరుణ్ణి సేవించుకుంటుంటాడు తాను భగవంతుణ్ణి ఏది పూజా మందిరంలో చూశాడో అదే లోకమంతటా చూస్తుంటాడు రెంగ పెట్టుకోడు కృష్ణావతారం అయిపోయింది కృష్ణావతారం అయిపోవడం ఇలా కనపడుతున్న వాళ్ళందరూ కృష్ణ స్వరూపాలే అంటారు పొంగిపోతాడు కాబట్టి ఇప్పుడు ఏమైపోయింది సమత్వ బుద్ధితో ఉంటాడు ఇటువంటి దాన్ని విద్య అని పిలుస్తారు ఇది తెలియక వాడు వేరు నేను వేరు అని ఎప్పుడు కుచిత బుద్ధితో ఉండి పైకి ఎలా కనపడినా ఎంత పవిత్రమైన వాళ్లే కనపడినా లోపల కుళ్ళు బుద్ధితో ఉన్న వాడు ఎవడున్నాడో వాడు అవిద్య ఎందున్నాడు వాడు విద్య ఎందు లేడు వారికి విద్య తెలియదు చిత్తశుద్ధి తృప్తి నాకు ఈశ్వరుడు ఏమి ఇవ్వలేదు అన్న తృప్తితో ఉండగలిగిన వాడు ఎవడున్నాడో వాడు ద వాడు దమమును పొంది ఉన్నాడు మీకు తీసుకొచ్చి ఇంత అన్నం పెట్టేశారు అనుకోండి మీరు తినగలరా మీ కడుపు నిండడానికి ఇంత అన్నం దొరికిదనుకోండి చాలు ఇంత అన్నం ఇవాళ తినడానికి ఈశ్వరుడు ఇచ్చాడు అది నవలడానికి పళ్ళు ఇచ్చాడు పళ్ళు ఉంచాడు కడుపులోకి వెళ్ళిన దాన్ని జీర్ణం చేస్తున్నాడు చాలు ఇంకింతకన్నా ఏం కావాలి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి